Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఏ ఆశపడినా ప్రార్థించినా దొరకటం లేదని బాధపడుతున్నావా? ఒక కార్యం చేస్తే తప్పనిసరిగా నీకు అన్నీ దేవుడు అనుగ్రహిస్తాడు. ఏంటి ఆ కార్యం? మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం, మొదట ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకాలి, అప్పుడు అవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. ఏవన్నీ? ఆయన రాజ్యమును నీతిని ఎవరైతే మొదట వెతుకుతారో వారందరికీ దేవుడు ఏదైతే ఇవ్వాలనుకున్నాడో, వారు ఏదైతే ప్రభువుని అడిగారో అవన్నీ ఏది కూడా విడిచిపెట్టకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. ఇంకెందుకు నీ జీవితంలో సందేహం? రాజ్యమును నీతిని, దేవుని నీతిని రాజ్యమును వెతికి ఆత్మ సంబంధమైనవి నువ్వు వెతకగలిగితే భూ సంబంధమైన సమస్త ఈవులను, అక్కరలను, బహుమానాలను దేవుడు తప్పకుండా ఇచ్చి నిన్ను తృప్తిపరుస్తాడు. పరిశుద్ధుల తండ్రి, రాజ్యమును నీతిని మొదట వెతికే వారిగా నీ బిడ్డలను ఉంచండి. తద్వారా వారు కోరిన సమస్తము దయచేసి నీ నామమును మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.